నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
Praise the Lord. నా పేరు జాన్. నేను విజయనగరం నుంచి ప్రార్థిస్తున్నాను. మనం ఇప్పుడు దర్గ్ అనే ప్రాంతం గురించి ప్రార్థిద్దాం. మా ప్రభువ దేవ, మీరు చేసిన మేలును బట్టి దేవ మీకు వేలాది స్తుతులు తెలియజేస్తున్నాం ప్రభువ. దేవ, ముఖ్యంగా ప్రభువ ఈ దర్గ్ అనే డిస్టిక్ దేవ మీ పాదాల చెంతకు తీసుకువస్తున్నాం ప్రభువ. దేవ, మా ప్రార్థన ఆలకించండి దేవ. ఇక్కడ 13 మండలాలు ఉన్నాయి ప్రభువ. 1798 విలేజెస్ ఉన్నాయి ప్రభువ. కృప చూపండి ప్రభువ. దేవ, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క దేవ పర్సన్ దేవ మీరు రక్షించుకోవాలని ప్రార్థిస్తున్నాం దేవా. ఇక్కడ జరుగుతున్న ఇవాంజలికల్ ఎఫర్ట్స్ని బట్టి దేవా మీకు వేలాది కోట్లాది స్తుతులు తెలియజేస్తున్నాం దేవా. జరుగుతున్న ప్రతి ఒక్క ప్లాన్స్ ప్రభావ, ప్రతి ఒక్క ఇవాంజలికల్ ఎఫర్ట్స్ లో మీరు తోడుండి నడిపించండి దేవా. ముఖ్యంగా ప్రభా యూత్ని బట్టి ప్రార్థిస్తున్నాం దేవా. వీళ్ళలో ప్రభా దేవా చెడు మార్గాల్లో వెళ్లకుండా ప్రభా దేవా మంచి మార్గంలో నడుచుకోవడానికి సహాయం చేయండి దేవా. ఒక లైఫ్ యొక్క ఇంపార్టెన్స్ ప్రభావ వాళ్ళకి తెలియజేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అదేవిధంగా ప్రభా పొలిటికల్స్ అండ్ మెడికల్ ప్రతి ఒక్కరు ప్రభా ఆ డిస్టిక్లో దేవా మంచిగా దేవా మీకు నచ్చిన విధానంగా ప్రభా వర్క్ చేయడానికి సహాయం చేయండి. ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరే తోడు నడిపించండి. ఈ దర్గా అనే ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభా మీ పాదాల చెంతకు అప్పచెప్తున్నాం ప్రభా. దేవా, ప్రతి ఒక్కరిని రక్షించుకోమని మా ప్రార్థన ఆలకించమని ప్రార్థిస్తున్నాం దేవా. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని ప్రభా దేవా మీరు పేరు పేరును ఆశీర్వదించి దేవ సహాయం చేయమని దేవా మా ప్రార్థన ఆలకించమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.